రాష్ట్రంలో ప్రతి పేదవాడికి సొంతిల్లు ఉండాలన్నదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశయమని కాకినాడ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు పేర్కొన్నారు. కిర్లంపూడిలో ఇళ్ల స్థలాలకి అర్హులైన మహిళలకు కాకినాడ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు చేతుల మీదుగా పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ వంగా గీత, ఎమ్మెల్యే జ్యోతుల మాట్లాడుతూ ఎన్నో దశాబ్దాలుగా చాలా మంది నిరుపేదలకు సొంత ఇల్లు లేకుండా ఉన్నారని, వారందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించాలన్నదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి సొసైటీ చైర్మన్ చెద్దలవాడ బాబ్జీ, మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, వైసీపీ నాయకులు దోమాల గంగాధర్, పెనగంటి రాజేష్, ఆగాడి మహేష్, మద్దల రాంబాబు, తహసీల్దార్ సత్యనారాయణరాజు, ఎంపీడీఓ శ్రీలత, సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు పాల్గొన్నారు.
ఎంతమందికైనా సరే ఇళ్ల స్థలాలు ఇమ్మన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. ఏమా నమస్కారం, అందరికీ నమస్కారం. ఇప్పుడు మన సోదరిమణి ఎంపీ గారు మనకంతే ఆస్తులు.
అన్ని పథకాలు కూడా మీకు అందించడానికి చక్కగా అధికారులతో ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ అన్ని పథకాలు మీకు చేరేలా చేస్తున్నా. అదేవిధంగా ఇళ్ల స్థలాల కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చేపట్టినా కూడా ఇక్కడ భూములు కొనడంలో కానీ, రైతులను ఒప్పించడంలో కానీ, స్థలాలు ఏర్పాటు చేయడంలో కానీ, అదేవిధంగా ప్లాట్లుగా తీసి మీకు అందించడానికి గృహ నిర్మాణ శాఖతో వాళ్ళందరితో కూడా సమన్వయపరిచి ఎప్పటికప్పుడు వారితో మాట్లాడి వారితో అన్ని కార్యక్రమాలు నిర్వహించి మన శాసనసభ్యులు.
చాలా మంది అన్నారు ఇందులో సగం భూమి అయితే చాలు సరిపోద్దండి, ఇప్పుడు ఇందులో మీరు 170 మందికి ఇచ్చారనుకో, 600 మందికి ఇచ్చేయచ్చు, ఇక్కడ 3 అంతస్తులు కట్టినా 179, 179, 179 కట్టి ఇచ్చేయచ్చు కదా అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒప్పుకోలేదు. నా అక్క ఇల్లు నాలుగు పక్కల తందే అవ్వాలి, నా చెల్లి ఇంటి ముందు తన ముగ్గేసుకుని తనకే ఉండాలి, తను బాగు చేయించుకోవాలంటే తనకే ఉండాలి, ఆ మేడ ఆ పైన ఇంకొక రూమ్ వేసుకోవాలన్నా నా అక్క చెల్లెలకే ఉండాలి తప్ప ఇంకొకరికి దాంట్లో ఉండకూడదు అని చెప్పి ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం చూస్తున్న పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా మెయింటెనెన్స్ దగ్గర కొట్టుకుపోయే పరిస్థితుల్లో ఈ పేద వర్గాలకి, బడు బలహీన వర్గాలకు అందరికీ చెందిన దాంట్లో అపార్ట్మెంట్లు కట్టేస్తే ఎంత ఇబ్బందో ఆయనకు అర్థమయ్యే ఈ రోజు ఇండివిజువల్ గా ఎవరి ఇల్లు వాళ్ళకి, ఎవరి పట్ట వాళ్ళకి ఇవ్వాలని నిజంగా మహిళలందరి తరఫున నేను కూడా హృదయపూర్వక నమస్కారాలు.